వీధులుడ్చే సునీతునికి దీక్ష. రాజగృహంలో సునీతుడనే వీధులుడ్చే వ్యక్తి ఉండేవాడు. నగర పౌరులు వీధుల్లోకి పారవేసే చెత్తా చెదారాన్ని ఊడ్చటం అతని వృత్తి. ఈ వృత్తి అధమ తరగతికి చెందినది. అతనికి వంశపారపర్యంగా వచ్చింది. ఒకరోజు ప్రాతకాలంలో తథాగతుడు లేచి పలువురు భిక్షువులు వెంటరాగా రాజగృహానికి భిక్షాటనకై బయలుదేరాడు. ఆ సమయంలో సునీతుడు వీధుల్లో పడి ఉన్న చెత్తా చెదారాన్ని పోగు చేసి తోపుడు బండి మీద ఉన్న బుట్టల్లోకి దాన్ని వేస్తున్నాడు. తథాగతుడిని అతని అనుచరులను చూడగానే సునీతుడి మనస్సు ఆనందాశ్చర్యాలతో నిండిపోయింది. తప్పుకోవడానికి చోటు దొరక్క తన బండిని గోడ కానించి తను కూడా గోడకు అతుక్కున్నట్లుగా నిలబడి చేతులు జోడిస్తూ బుద్ధుడికి నమస్కారం చేశాడు. సునీతుణ్ణి సమీపించగానే బుద్ధ భగవానుడు దివ్యమధుర స్వరంతో, సునీత, ఎందుకింత నీచంగా జీవిస్తున్నావు? ఇల్లు వదిలి సంఘంలో చేరగలవా? సునీతుడు అమృత పూజళ్ళు పైన కురిసిన వాడిలా ఆనందంతో ఉబ్బి తబ్బాడుతూ, రాజభోగాలు అనుభవించే మీరే సంఘంలో ఉన్నప్పుడు నేనెందుకు చేరకూడదు? అయితే నా వంటి వాడిని స్వీకరించగలరా అన్నాడు. వెంటనే బుద్ధుడు, భిక్షు ఇలారా అని పిలిచాడు. ఆ పిలుపుతోనే అతనికి అనుమతి, సంస్కార విధి లభించింది. అతనికి భిక్షువులు ధరించే వస్త్రాలు, భిక్షపాత్ర ఇప్పించాడు. ఆ తర్వాత అతన్ని విహారానికి తీసుకువెళ్ళి ధమ్మము, సంయమన శిక్షణ బోధించాడు. క్రమశిక్షణ, నిగ్రహం, ఆత్మ సంయమనాలతో జీవనం గడపటం వల్ల మనిషి పవిత్రుడవుతాడన్నాడు. సునీతుడు పునీతుడెలా అయినాడన్న ప్రశ్నకు బుద్ధుడిలా సమాధానమిచ్చాడు. రహదారిలోని పెంటకుప్పలపై పరిమళభరితమైన కుసుమం పుష్పించినట్లు కలుషిత జీవితం గడిపే మానవుల మధ్య పవిత్రమైన బుద్ధుని కుమారుడు ప్రకాశిస్తాడు.